టేబుల్లో గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడి మధ్య డిఫరెన్సెస్ చూద్దాం. చాలా సిమిలర్గా ఉంటాయి, చాలా కన్ఫ్యూజింగ్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఫస్ట్ బుద్ధుడి గౌతమ బుద్ధుడి గురించి చూద్దాం. గౌతమ బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడు. ఇతను తథాగతుడు, బోధి అని కూడా అంటాం ఇతన్ని. ఇతని తండ్రి పేరు శుద్ధోధనుడు. ఇతని తల్లి పేరు మహామాయ. పెంపుడు తల్లి గౌతమి ప్రజాపతి. ఇతని భార్య పేరు యశోధర. కుమారుని పేరు రాహులుడు. కుమార్తె పేరు ప్రియాంక. ఈయన గోత్రం గౌతమ. ఈయన తెగ శాక్య. ఈయన జన్మించిన సంవత్సరము బీసీ ఫైవ్ సిక్స్టీ త్రీ. ఈయన గురువుల పేరు అలారకమ, రుద్రక. ఇతని గుర్రం పేరు కంటక. ఇతని సారథి పేరు చెన్న, చెన్నడు అని కూడా అంటాం ఇతన్ని. ఇల్లు వదిలి వెళ్ళినప్పుడు బుద్ధుని యొక్క వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇంటి నుంచి నిష్క్రమించడం అనే ఈ ప్రొసీజర్ని మహాభినిష్క్రమణ అంటారు. దీన్ని గుర్రం అనే సింబల్తో చూపిస్తాం. జ్ఞానోదయమైన స్థలం ఉరవేల. జ్ఞానోదయం నాటికి బుద్ధుని యొక్క వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. జ్ఞానోదయం అయింది రావి చెట్టు కింద అయింది. ఈ జ్ఞానోదయం అయ్యే ఈ ఈ ప్రాసెస్ని మహాసంబోధి అని చూపిస్తాం. ధ్యానం చేసిన కాలం నలభై ఎనిమిది రోజులు. ఈయన మొదటి సందేశాన్ని సారనాథ్లో ఇచ్చిండు. ఆ సందేశాన్ని మొదటి సందేశాన్ని ఆ ప్రొసీజర్ని ధర్మచక్ర పరివర్తనం అంటారు. మరణించిన సంవత్సరం బీసీ ఫోర్ ఎయిటీ త్రీ. మరణించిన ప్రదేశం కుషీనగరం. బుద్ధుని మరణం మరణాన్ని మహాపరినిర్వాణం అంటారు. దీన్ని మనం స్తూపం అనే సింబల్తో చూపిస్తాం. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడు. ఇరవై మూడు మంది తీర్థంకరులు ఉంటారు. ఈయన ఇరవై నాలుగో తీర్థంకరుడు. ఈయన జైన మత అసలైన స్థాపకుడు అని చెప్తాం. ఈయన తండ్రి పేరు సిద్ధార్థుడు, తల్లి పేరు త్రిశాల, ఈయన భార్య పేరు యశోద, కూతురు ప్రియదర్శిని. తెగ జ్ఞాత్రిక తెగ చెందినవాడు. ఈయన జన్మించిన సంవత్సరము బీసీ ఫైవ్ ఫార్టీ. జన్మించిన స్థలం కుందా అనే గ్రామం. ఈయన సన్యాసం పొందినప్పుడు ఈయన వయసు ముప్పై. ఈయన జ్ఞానోదయం అయినప్పుడు ఈయన వయసు నలభై రెండు. మరణించిన సంవత్సరము బీసీ ఫోర్ సిక్స్టీ ఎయిట్. మరణించిన ప్రదేశం పావపురి. ఇతని శిష్యులు వర్ధమాన మహావీరుడి శిష్యులను గంధర్వులు అని అంటాం. ఇతని తొలి శిష్యుడు జమాలి. మన గౌతమ బుద్ధుని తొలి శిష్యుడు చెప్పాలి. గౌతమ బుద్ధి తొలి శిష్యుడు ఆనందుడు. ఈయన వర్ధమాన మహావీరుడు స్థాపించిన జైన సంఘం పేరు మూల సంఘం అని అంటారు. ఈయన జ్ఞానోదయమైన ప్రదేశము జృంభిక అనే గ్రామము, రుజుపాలిక అనే నది, సాల అనే వృక్షం కింద అవుతుంది. ఇతని బిరుదులు మహావీరుడు, న్యాయపుత్త, నిర్గంధుడు, కేవలి, దేహదిన్నె, జినుడు. మహావీరుడు అంటే మీనింగ్ ప్రాపంచిక సుఖాలను విడిచిపెట్టినవాడు. గో వర్ధమాన మహావీరుడి తర్వాత జైన మతాన్ని ప్రసారం చేసిన గురువు సుధార్యుడు. Please subscribe to this channel.